నమస్కారం అండి, మేము ReflectionNews నుంచి వస్తున్నాము. ఇక్కడ ఈ ధర్నాలో ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఈ ధర్నా పెట్టడానికి గల కారణం ఏంటండి?
యాక్చువల్ చెప్పాలంటే కరెక్ట్ టైంలో ఇలాంటి ధర్నాలు దేశ దేశం కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడంతా యుద్ధాలమయం. అంటే ఏ దేశం చూసుకుంటున్నా ఇప్పుడు యుద్ధం చేస్తేనే మనుగడ సాధించే పరిస్థితులు వచ్చాయి. ముఖ్యంగా భారతదేశంలో ఇప్పుడు ఎందుకు ఇలాంటి ధర్నాలు అవసరం అంటే thirty to twenty five to thirty వరకు ఆల్రెడీ రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ వచ్చేసారని చెప్పేసి మీడియా వాళ్ళకు తెలుసు, ప్రభుత్వాలు తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, ఎంపీలు తెలుసు, సీఎంలు తెలుసు, అందరూ తెలుసు. ఇంకా ఓపెన్ చెప్పాలంటే ఇక్కడ పాకిస్తాన్ వాడు పక్కన పక్కన ఉన్నా కూడా తెలిసినా కూడా ఏం చేయలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మా ఇల్లు సీతాఫలం మండి సడన్గా నూట యాభై మంది చిలకలు కూడా చౌరస్తా దగ్గరకు వచ్చేసారు, ఫుట్పాత్ పైన ఇట్లా పనుకున్నారు. నేను సడన్గా ఏందబ్బా నేను ఒక దేశ పౌరునిగా పోయి అడిగా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏం కదా అంటే మేము ఢిల్లీ నుంచి వచ్చామని చెప్పేశారు. ఢిల్లీ నుంచి సడన్గా ఎందుకు వచ్చారు, ఏమైనా పని ఏమైనా కన్స్ట్రక్షన్ పని మీదనా ఇంకో పని మీదనా అడిగా. లేదు అక్కడ మాకు పోలీసు వాళ్ళు అక్కడ తరిమేస్తే ఇక్కడికి వచ్చాము. పోలీసులు ఎందుకు తరిమేస్తారు, అక్కడ ఢిల్లీ ఉంది ఏంది, కొత్త గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, అక్కడ మీరు మీరంతా ముస్లిమ్స్, ఓకే నాకు అర్థమైపోయింది. సార్ వెంటనే చిలకలు కూడా చౌర చౌరస్తా దగ్గర చిలకలు కూడా దగ్గర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు నూట యాభై మంది అక్కడ నా నా కంటి ముందరే బంగ్లాదేశ్ మయన్మార్లు ఫుట్పాత్ పైన నేనే ఇంటర్వ్యూ చేశాను, తెలిసిపోయింది. నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. పోలీసులు వచ్చారు, ఎంక్వైరీ చేశారు, వాళ్ళు రోహిణి అని చెప్పేసి తెలిపోయింది. నెక్స్ట్ డే వంద మంది అక్కడ కనిపించలేదు, ఓన్లీ యాభై మందే కనిపించారు. అయినా యాభై మంది అట్లనే ఉన్నారంటే ఎవరు బలం చూసుకుని ఉన్నారో తెలియదు. ఆ వంద మంది పోలీసులు అరెస్ట్ చేశారా లేకపోతే బార్డర్ దాటిచ్చారా అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. మళ్ళీ నేను పోయి మళ్ళీ ఎంక్వైరీ చేస్తే మళ్ళీ నా పైన సీరియస్ అవుతారు, నీకేం అవసరము అని చెప్పేసి సిచ్యువేషన్. ఎందుకంటే ఇక్కడ సెక్యులర్ సెక్యులర్ పార్టీ ఉంది కాబట్టి అలా ఉంటుంది. ఈ ఫోర్ ఇయర్స్ కూడా మనము ఏం ఎక్స్పెక్ట్ చేయాల్సిన పరిస్థితులు లేవు. ఇప్పుడు ఈ ధర్నా కూడా ఎందుకు చేసామంటే రోజు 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 రోజుకి దాడులు ఎక్కువైపోతున్నాయి, హిందువులపైన దాడులు ఎక్కువైపోతున్నాయి. ప్లస్ రాజ్యాంగం పట్ల పట్ల కూడా ఎవరికి అంటే ఓన్లీ హిందువులకే రాజ్య రాజ్యాంగం పట్ల అవగాహన ఉంది కానీ వేరే మతాలకి అవసరం మాకు అవసరం లేదు, మా రాజ్యాంగం మా మా మతం మాదే అన్నట్లు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అలాంటప్పుడు మెయిన్గా ఎఫెక్ట్ పడేది హిందువులకే. ఇంకొక వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుందని మాకంతా అర్థమైపోయింది భారతదేశంలో ఎలా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉన్నా కూడా ఈ పరిస్థితి ఉందంటే ఒకవేళ సెక్యులర్ పార్టీ సెంట్రల్లో కావచ్చు స్టేట్లో కానీ వచ్చిందనుకో, ఇండియా పరిస్థితి ఏంటి, జనాల పరిస్థితి ఏంటి, జన ఆస్తుల పరిస్థితి ఇంకా మీరే ఊహించుకోవచ్చు. మీరు అన్న ఇందాక అన్నారు కదా బోర్డర్ బెంగాల్ బోర్డర్ దగ్గర ఎందుకు పటిష్టమైన భద్రత లేదంటే యాక్చువల్ కంప్లీట్గా ఓపెన్ చెప్పాలంటే మమతా బెనర్జీ వచ్చేసి బంగ్లాదేశ్ గవర్నమెంట్కి ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఇస్లామిక్ స్టేట్ చేయాలని చెప్పేసి సపోర్ట్ చేస్తుంది. దానివల్ల అక్కడ బార్డర్ అనేది లేదు. మీకు ఓపెన్ చెప్తున్నా, ఇక్కడ మనం నిలబడమా ఇది ఎట్లయితే ఉందో ఖాళీగా ఉందో సేమ్ అలాగనే ఉంది. అక్కడ బార్డర్ అనేది ఏం లేదు, అట్లా పోవచ్చు ఇట్లా రావచ్చు. అంటే ఈ యాక్టివిటీస్ ఎంత ఈజీగా ఉందంటే ఇప్పుడు సపోజ్ ఒక ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఒక ఎలక్షన్స్ ఉన్నాయి, బంగ్లాదేశ్లో ఒక పదివేల మంది ఓట్లు వేసిపోవాలంటే ఒక రెండు నెలల ముందు మూడు నెలల ముందు ఇక్కడ వాళ్ళకి Aadhaar card, PAN card, voter I D card కూడా సిద్ధంగా ఉంటాయి. వాళ్ళు ఓట్లు ఓట్లు వేసిపోవాలంటే ఒక రెండు నెలల ముందు మూడు నెలల ముందు ఇక్కడ వాళ్ళకి Aadhaar card, PAN card, voter I D card కూడా సిద్ధంగా ఉంటాయి. వాళ్ళు ఓట్లు వేస్తారు, మళ్ళీ వేరే స్టేట్లో ఎక్కడైతే వేయాలనుకుంటారో మళ్ళీ ఆ షెల్టర్ ఇక్కడ దుకాణం సర్దుకుంటారు, అక్కడ పోతారు, మళ్ళీ అక్కడ అక్కడ ఓట్లు వేస్తారు. మళ్ళీ అక్కడ ఏమైనా రిస్క్ అనిపించింది అనుకోండి మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. అంత ఈజీగా ఉంది వాళ్ళకి వ్యవస్థ. అది ఎవరు కల్పించారు? మన రాజకీయ పార్టీలు, సెక్యులర్ పార్టీ వాళ్ళే. వాళ్ళు ఎందుకు కల్పించారంటే ఈ ముస్లిమ్స్కి మనం డైరెక్ట్ సపోర్ట్ చేసేలాగా మనకి ఓటు పడుతుంది అనే ఉద్దేశంతో వేస్తున్నారు.